నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, జూలై మాసం ఆషాఢ మాసం కర్కాటక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండిపోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
కర్కాటక రాశి వారు అష్టమ రాహు, అదొక్కటే దోషం. అంతా కూడా ఏదో ఆలోచిస్తూ ఉంటారు, ఎక్కడో ఏదో ఒకటి. కాబట్టి వీళ్ళంతా కూడా కర్కాటక రాశి వారికి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో అద్భుతంగా ఉంటుంది. వద్దంటే డబ్బు వస్తుంది అంతా కూడా. ఆ విధంగా ప్ర జీవితంలో జరిగినటువంటి ప్రతి సంఘటన కూడా అద్భుతంగా జరుగుతుంది. అయితే గురుడు వ్యయస్థితిగతుడై ఉండడం వలన కాస్త జైలు పాలవడానికి కొంతమందికి అవకాశాలు ఉన్నాయి, పోలీస్ కేసులు కావడానికి అవకాశాలు ఉన్నాయి. షూరిటీలు అందువల్లనే పెట్టకూడదు. ఉద్యోగాల్లో మొహమాటానికి వెళ్ళి షూరిటీలు పెట్టమంటే ఆ లోన్లు వాళ్ళు కట్టకపోతే సుప్రీంకోర్టు సైటేషన్ క్లియర్గా ఉంది, ఆర్బీఐ గైడ్లైన్స్ కంపల్సరీ నువ్వే కట్టాలని సుప్రీంకోర్టు గైడ్లైన్స్. కాబట్టి అలాంటి యొక్క లోపాలు తప్ప వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో పిచ్చ పిచ్చ సంపాదన సంపాదించేస్తారు. అండ్ ఈ కర్కాటక రాశి వారంతా కూడా కెరీర్ ఓరియంటెడ్ పర్సన్స్ కాబట్టి వీరు జీతభత్యాలు అధికంగా సంపాదిస్తారు, ఆమ్యామ్యాలు బాగా వస్తాయి వీళ్ళకి. తర్వాత ఈ కర్కాటక రాశి వారి విద్యలో కూడా విద్యార్థులు లాస్ట్ మంత్ కంటే కూడా ఈ మంత్లో కొంచెం డౌన్ఫాల్ అవుతారు. కొంచెం జాగ్రత్తగా బాగా చదవాలి. వీళ్ళు రాహు అష్టమ స్థితిగతుడున్నప్పుడు చేతబళ్ళని చిల్లంగులని ఇలా తిరిగి తగ్గించుకోవాలనో లేకపోతే మేము చేసి పెడతామనో అనుకునేటటువంటి వాళ్ళందరూ కూడా కాస్త వివాదాలకి లోకి వెళ్తారు వీళ్ళు. అంటే డబ్బునైతే నా డబ్బునైనా నష్టపోతారు, లేకపోతే పోలీస్ స్టేషన్లో కేసులు ఇలాంటివన్నా ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి అలాంటి వాళ్ళకి వీళ్ళు దూరంగా ఉండాలి. ఇకపోతే వస్త్రాలు, నూతన వస్త్రాలు ఆడవాళ్ళు కొనుక్కుంటారు. బంధుమిత్రుల విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. తండ్రి తరపు బంధువుల దూరం మరణం వినబడుతుంది. ఆ మరణాల వలన వీళ్ళందరికీ కూడా కాస్త ఆస్తి కలిసి రావడం అనేటటువంటిది జరుగుతుంది. ఏ విధంగా అయితే పంటలు కోసేసిన పంటలు వర్షాలు పడితే ఏ విధంగా జొన్న చారు మళ్ళీ మొలకెత్తుందో, మీసం లేనటువంటి వాడికి మీసం మొలకెత్తుందో, ఆ విధంగా ఈ స్త్రీలలో ఈ పురుషులలో కర్కాటక రాశికి వారికి చెందినటువంటి వాళ్ళకందరికీ కూడా ప్రేమల్లో వీళ్ళకి హృదయంలో ప్రేమ మొలకెత్తుతుంది. ప్రేమ జీవితం అనేటటువంటిది స్టార్ట్ అవుతుంది వీళ్ళకి. కాబట్టి ప్రేమ వ్యవహారాల్లో ఉన్నటువంటి వాళ్ళు చదువుపోతుంది. తర్వాత వీళ్ళు అనుకున్నది సాధించే దిశగా వీళ్ళ ప్రయత్నాలు వీళ్ళు చేస్తూ ఉంటారు. రైతులు కాస్త నష్టపోతారు. మంచి సంపాదన అనేటటువంటిది వచ్చినప్పటికీ కూడా కమిషన్ ఏజెంట్స్ కొట్టుకుపోవడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వారికి చోరుల వలన భయం ఉంది, దొంగల భయం వలన. కాబట్టి తాళాలు వేసేసి తీర్థయాత్రలు అని చెప్పి తిరుగుతేటటువంటి వాళ్ళకి కాస్త దొంగల భయం అవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే తెగ తిరుగుతూ ఉంటారు కారుల్లో ఇక్కడ అక్కడ కూడా, కా వాళ్ళకి కాస్త యాక్సిడెంట్లు అవ్వడానికి అవకాశాలు కూడా ఉన్నాయి. అందువలన అవసరం మేరకే తిరగాలి వీళ్ళు. ఈ విధంగా మిశ్రమదాయకంగా ఉందన్నమాట. విద్యార్థులకి వాళ్ళు పరీక్షలు రాస్తారు, ఆ పరీక్షలలో వీళ్ళంతా కూడా ఫెయిల్ అవ్వడానికి అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే గురుబలము అంత అధికంగా లేదన్నమాట. అంతకుముందు సంవత్సరం అధికంగా ఉన్నప్పుడే కట్టకట్టి ఈవాల్యుయేటర్స్, పనికిమాలిన ఈవాల్యుయేటర్స్ వచ్చి సరిగ్గా దిద్దకుండా వీళ్ళు నలభై ఐదు మందిని ఫెయిల్ చేసినటువంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. తర్వాత వీళ్ళు రీవాల్యుయేషన్కి పెట్టుకోవడం లేదా ఛాలెంజ్ వాల్యుయేషన్కి పెట్టుకోవడం ద్వారా వాళ్ళందరూ కూడా స్టూడెంట్స్ అందరూ కూడా పాస్ అవడం అనేటటువంటిది జరిగింది. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి మొట్టమొదటిసారిగా పని జరగదు కాబట్టి ఒకటికి రెండు సార్లు ప్రయత్నించాల్సినటువంటి అవసరాలు బాగా అధికంగా ఉన్నాయి. కాబట్టి పెళ్ళిళ్ళు కూడా వీళ్ళు ఒకసారి వెంటనే అవ్వదు. అసలు ఈ యొక్క నెలలో పెళ్ళిళ్ళే అవ్వవు వీళ్ళకి, ఈ కర్కాటక రాశి వాళ్ళకి. గురుడే బాగోపోతే వీళ్ళకి ఎవడిస్తాడు పిల్లని, వీళ్ళ బుర్రే పనిచేయదు. అందువలన ఈ కర్కాటక రాశి వాళ్ళు కొంతమంది ఆల్కహాల్కి ఎడిక్ట్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కొంతమంది ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్కి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. రీసెంట్గా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ నా స్టూ స్టూడెంటు వాడు ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లోనే జాయిన్ అయిపోయాడు. కాకపోతే తగ్గింది, ఏంటంటే తాగుడుకు బానిస అయిపోయి. ఈ రకంగా ఎడిక్షన్ అనేటటువంటి దానికి ఎక్కువగా ఈ యొక్క కర్కాటక రాశి వారు ఈ నెలలో అలవాటు అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. వ్యాపారాలు, కిరాణా వ్యాపారం, బట్టల వ్యాపారం, చెక్కల వ్యాపారం, కర్రల వ్యాపారం, బొగ్గుల వ్యాపారం, సాఫ్ట్వేర్ కంపెనీలు, ఐరన్ కంపెనీలు, ఫర్టిలైజర్ కంపెనీలు, ఐరన్ బిజినెస్లు, ఆయిల్ బిజినెస్లు, ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా చేసుకుంటారు వీళ్ళు. కరెంటు వ్యాపారము, తర్వాత ఎలక్ట్రికల్ సంబంధమైనటువంటి ఆర్టికల్స్, ఎలక్ట్రానిక్స్ కాస్త యావరేజ్గా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి కర్కాటక రాశి వారికి భార్యలు కొంతమంది వదిలేసి వెళ్ళిపోవడానికి అనేటటువంటి కాన్సెప్ట్లో ఉంటారు. ఆల్రెడీ వదిలేసి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. దానివల్ల కాస్త ఇబ్బంది పడుతున్నారనమాట. ఈ రకంగా వీళ్ళంతా కొంతమంది ఆవులను కొనుక్కోవడం, ఆవులను పెంచడం, కుక్కలను కొనుక్కోవడం, కుక్కలను పెంచడం ఇలాంటివి చేస్తున్నారు. ఎందువలనంటే పశువులను పెంచితే వస్తుంది అనేటటువంటి మంచి జరుగుతుంది అనేటటువంటి ఉద్దేశంతో. ఆలోచన పరిధి మారిపోతుంది, ఆలోచన విధానం మారిపోతుంది. బంధువుల్లో వీళ్ళంతా కూడా కాస్త మనశ్శాంతి అనేటటువంటిది వీళ్ళకి లోపంగా ఉంటుందన్నమాట. ఈ రకంగా కర్కాటక రాశి వారు ఏ యాంగిల్లో చూసినప్పటికీ కూడా మిక్స్డ్ రిజల్ట్స్ ఉన్నాయి.
ఇక సొంత ఇంటి కల నెరవేరడానికి ఏమన్నా అవకాశం కనిపిస్తుందా గురుగారు?
లేదు, ఎందువలనంటే కర్కాటక రాశి వారికి గురుబలం సరిపోవడం లేదు. కాబట్టి సొంత ఇంటి కోసం డబ్బులు దాయడమో లేక వేరేగా వెళ్ళడమో చూ చూసుకుని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు తప్ప సొంతంగా స్థలాలు కొనుక్కోలేరు. సొంతంగా పొలాలు కూడా కొనుక్కోవడానికి ఇంకా సమయం సరిపోలేదు.
గురుగారు, ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి రెమెడీస్ వీళ్ళకి బాగా అవసరం అంటారు ఈ టైంలో?
కర్కాటక రాశి వారికి రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదవాలా, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని కానీ లేదా ప్రత్యంగిర హోమాన్ని విడిగా వీళ్ళు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క రావి చెట్టుకి నీళ్లు పోసి రావి చెట్టు చుట్టూ ఓం రాహవే నమః అంటూ తిరగడము, అలాగే బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పటాన్ని ఇంట్లో పెట్టుకుని ఆమె పాదాలకి ఓం దుర్గాయే నమః అంటూ వీళ్ళు అమ్మవారికి పూజ చేసుకోవడం ద్వారా ఈ యొక్క రాహుదోషం పోతుంది.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళకి ఈ మాసంలో ఏ విధంగా ఉందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.